హఫీజ్ సయీద్కి నాలుగంచెల ఆర్మీ రక్షణను కల్పించింది.
హ్మ్.
నాలుగంచెల రక్షణ. ఒక టెర్రరిస్ట్కి నాలుగంచెల రక్షణ కల్పించారు అని అంటే ఇంకా ఎంత ఎదవ దేశం అది.
హ్మ్.
ఇప్పుడు బికారి వాళ్ళు అడుక్కుతినడానికి బొచ్చ కూడా లేదు ఇప్పుడు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా టెర్రరిజాన్ని వాళ్ళు కాపాడు కాపాడుకోవడమే కదా, టెర్రరిజాన్ని కాపాడుకోవడం అంటే వాళ్ళు అది కళ్ళు అంటే నువ్వు బాగుపడాలా అనుకునేటటువంటి స్టేట్ కాదమ్మా.
అవును. ఓకే.
దాన్ని పూర్తిగా నాశనం చేస్తే కానీ భారతదేశం ప్రశాంతంగా నిద్రపోలేదు.
సార్, దీన్ని మనము ఇప్పుడు టెర్రరిస్ట్‌ని వాళ్ళు కాపాడుతున్నారు అని అంటున్నారు కదా! ఇప్పుడు మనకు డెఫినెట్‌లీ వాళ్ళు టెర్రరిస్ట్‌లే. మనకి ఎప్పటికైనా ముప్పు ఉంది వాళ్ళ దగ్గర నుండి. మరి పాకిస్తాన్‌కి అక్కడ వాళ్ళు కాపాడుతున్నారు అంటే వాళ్ళ పర్పస్ ఏంటి అసలు? అంటే వాళ్ళేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అని?
కాదు కాదమ్మా, ఇది మీకు ఒక విషయాన్ని మనం ఇది చేసేటప్పుడు కూలంకషంగా చర్చించాలి.
హ్మ్.
అటు యూకే, ఇటు యుఎస్, ఈ రెండు తమ సొంత ప్రయోజనాల కోసం వీళ్ళకి డబ్బులు ఇచ్చి టెర్రరిజాన్ని స్టార్ట్ చేయించింది.
హ్మ్. ఓకే.
నిన్న వాళ్ళ మంత్రి కూడా అదే కదా చెప్పాడు యూకేలో, ముప్పై ఏళ్ళ నుంచి మీకోసం కదా సాకుతా ఉండమని.
హ్మ్. ఫస్ట్.
అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు అది పాము కొండ చిలువైంది, దాన్ని వదిలించుకోలేరు, ఉంచుకోలేరు.
ఓకే.
కాబట్టి అట్లా కొనసాగించాల్సిందే, ఇట్ట మనం వెళ్ళి నాశనం చేయాల్సిందే, దానికి వేరే ఇంకొక మార్గం ఏం లేదు. కానీ ఇక్కడ చూడాల మన దేశ పరిస్థితి, దేశం ఎలా రియాక్ట్ అవుద్ది అనేది.
ఈ నైన్ లొకేషన్స్ మీద జరిగిన air strikes twenty five twenty four twenty five missile air strikes జరిగాయి. అండ్ సెవెంటీ మంది టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు. అండ్ సిక్స్టీకి పైగా సిక్స్టీకి పైగా వూండెడ్ ఉన్నారు.
It has reached hundred.
అండ్ మేబీ ఇప్పటికి ఫిగర్ మారిపోయి ఉండొచ్చు. బట్ అంటే ఇది ఎంతవరకు దీంట్లో కూడా మేజర్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, టెర్రరిస్ట్ లీడర్స్ ఎవరైతే ఉంటారో హ్మ్.
ఇద్దరు చచ్చిపోయారు, ఇద్దరు చచ్చిపోయారమ్మా.
ఓకే. సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ దాని గురించి.
సి ఇప్పుడు వాడు హఫీజ్ సయీద్ ఏడ్చాడు, నా కుటుంబంలో పద్నాలుగు మంది చచ్చిపోయారని.
హ్మ్. ఫ్యామిలీ మొత్తం చ- అవునవును.
సో ఇంకొకరిని చంపడానికి నువ్వు సిద్ధమైనప్పుడు నువ్వు చావడానికి కూడా రెడీగా ఉండు.
హ్మ్.
Very simple law, whatever you give you will get the same.
హ్మ్.
కర్మ ఎవరిని వదలదమ్మాయి. అంటే మనం కొంచెం ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళి మాట్లాడుకుంటే కర్మ అనేది ఖచ్చితంగా నువ్వు చేసిన కర్మకు రిటాలియేషన్ ఉంటుంది.
అవును. అటాక్ తర్వాత దాని తర్వాత
ఎందరు చచ్చిపోలేదమ్మా, ఎందరు ఎందరు లీడర్స్ చచ్చిపోలేదు?
ఉమ్,
ఏది టెర్రరిస్ట్ లీడర్స్ చంపుతున్నారు, చస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క మానసిక స్థితి అమ్మా.
ఉమ్,
నువ్వు జాగ్రత్తగా గమనిస్తే this Islamic terrorism ఎటువంటిది అని అంటే ఫస్ట్ జిహాద్ అంటారు. అంటే వేరే మతస్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ చంపేస్తూ వచ్చారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు నీకు పాకిస్తాన్లో అదే పరిస్థితి. మనకు ఆ, పాకిస్తాన్ ఏర్పడినప్పుడు ఇరవై మూడు శాతం హిందువులు ఉన్నారు అక్కడ.
ఉమ్,
ఇప్పుడు పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్ ఏమో ఉన్నారు. ఏమయ్యారు వాళ్ళందరూ? అందరూ చంపబడ్డారు, మతం మార్చబడ్డారు, చంపబడ్డారు.
ఓకే.
సో జిహాద్ అయిపోయింది. నెక్స్ట్ ఏంది? ఇప్పుడు చంపడం అలవాటు పడిన వాడికి ఏముంటుంది నెక్స్ట్?
ఉమ్,
చంపుతూనే పోతుంటాడు వాడు. వాళ్ళని వాళ్లే చంపుకోవడం మొదలుపెట్టారు.
ఉమ్,
ఏది సున్నీలని, షియాలని, అహ్మదియాలని,
వాళ్ళలో వాళ్ళకు డిఫరెన్సెస్ మళ్ళీ.
వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చస్తున్నారు కదా.
ఉమ్,
సో ఇది ఇప్పుడు క్యాన్సర్ అమ్మాయి, తనను తానే తినేస్తూ ఉంటుంది, తన శరీరాన్ని తానే తినేస్తూ ఉంటుంది. అదే పరిస్థితి ఆ, పాకిస్తాన్ది.
Okay.
Pakistan is a cancer.
Sir, end of the day purpose అంటూ ఒకటి ఉంటది కదా. స్టార్ట్ అయిన పర్పస్ వేరు, అది కంటిన్యూ అవుతుంది. ఎండ్ అనేది ఉండదా? అంటే పర్పస్ దేని మీద వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అసలు? ఆన్ what basis?
ఎవరు?
Pakistan only religion basis అనుకో.
ఓ, ఇందాక ఒక మంచి మాట విన్నాను. See, Pakistan is not a state, it's an idea.
um, Um,
So ఐడియాని చంపాలి ఇప్పుడు. స్టేట్ని చంపినంత మాత్రాన ఐడియా సావదు. సో ఐడియాని చంపాలా. ఐడియాని చంపడం అంత సులభం కాదు. It takes lot of time.
Hmm.
First ఇట్లా ఇది చేసుకుంటూనే పోవాలా. వార్ is for peace అమ్మా. నీకు తప్పని పరిస్థితుల్లో వార్ అనేది ఎప్పుడు కూడా లాస్ట్ ఆప్షనే. కానీ ఎన్నేళ్ళు ఇలా భరిస్తూ పోతావు?
ఉమ్,
దీనికి అనేది ఒక అంతం అనేది ఉండాలి కదా. ఆ అంతం లేకుండా ఎక్కడి దాకా వెళ్తావు? ఎంతమంది నీ వాళ్ళను చంపుకుంటూ కూర్చుంటావు?
మీరు అన్నట్టుగా ఐడియాని చంపాలి అని అన్నారు కదా sir, what is the idea sir?
ఇదే Islamic Jihad.
Um,
Islamic Jihad is an idea and దానికి టెర్రరిజం is the weapon. So Islamic terrorism ఇది వాళ్ళ మతం బోధించేటటువంటి విషయం.
సో వాళ్ళ సైడ్ ఆఫ్ the argument అంటే నేను ఓన్లీ రిలీజన్ వైజ్ గా మాట్లాడితే ఎవరైతే మన ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ కూడా ఆ, మాకు ఖురాన్ ఏది చంపాలి ఇలా ఉండాలి అని చెప్పదు.
ఎవరు చెప్పారు?
ముస్లిమ్స్ వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్.
ఇరవై ఐదు ఇరవై ఐదు వర్సెస్ ఉన్నాయి, ఇరవై ఐదు వర్సెస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఏది జిహాద్ చేయమని, ఎవరు ఆ, కాఫీర్లు ఎవరో వాళ్ళని చంపమని చూపించమంటావా?
ఉమ్,
ఆ? కాదమ్మా, గ్రంథం చెప్తుంటే నీకు ఆ, బైబిల్ కూడా అదే చెప్తుంది తెలుసా?
ఉమ్,
నన్ను నమ్మని వాడిని చెల్లి కానీ తమ్ముడు కానీ అన్న కానీ తో తో- ఆ, తల్లి కానీ తండ్రి కానీ చంపమని బైబిల్ చెప్తుంది, ఖురాన్ చెప్తుంది, నేను నమ్మని వాడిని చంపండి అని.
ఉమ్,
వీళ్ళు పైకి వేరే మాటలు మాట్లాడతారు.
ఉమ్.
సరేనమ్మా, మరి చంపమని చెప్పదు, చంపుతున్నటువంటి వాళ్ళందరూ ఎవరు?
వాళ్ళ సైడ్ ఆఫ్ the argument నేను చెప్తున్నాను సార్.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఆ.
చంపుతున్న వాళ్ళు ఆ, ముస్లిమ్స్, వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు అనుకుందాం, ముస్లిమ్సే వాళ్ళు, బట్ చంపుతున్నది ముస్లిమ్స్ నా హిందూస్ నా రిలీజన్ వైజ్ గానే చూస్తున్నారు జనాలు అన్నట్టుగా.
ఆ. నిన్ను చంపింది హిందువులనే కదా.
అవును, అదైతే నిజమే.
ఆ, మరి
అవును.
ఇక్కడ జరగడం లేదా?
ఉమ్,
ఇక్కడ నిన్న ముర్షిదాబాద్ లో, బెంగాల్లో ముర్షిదాబాద్ లో ఎవరిని చంపారు? హిందువులనే కదా చంపింది, అవునా కాదమ్మా? నువ్వు మతం శాంతి మతం శాంతి మతం అని చెప్పుకుంటే సరిపోద్దా? ఆచరణలో ఎక్కడ?
ఉమ్,
వాళ్ళని నేను తప్పు పట్టడం లేదమ్మా, వాళ్ళు వాళ్ళ మత గ్రంథం చెప్పినట్టు నడుస్తున్నారు. వాళ్ళ మత గ్రంథం ఇదే చెప్పింది.
ఓకే.
కాబట్టి నువ్వేమి వాళ్ళ వైపు నుంచి మాట్లాడితే ఆ, నీకు తెలియదు కాబట్టి వాళ్ళు ఇది
ఆ, లేదు సార్, నేను వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.